నటి సమంత వెబ్ సిరీస్లతో ఫుల్ బిజీగా ఉన్న సమంత త్వరలోనే వెండి తెరపై కనిపించబోతున్నారు. ఒకటి పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న రక్త బ్రహ్మాండ్, అలాగే the bloody Kingdom, మరొకటి కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కుతున్న మా ఇంటి బంగారం. ఈ మూడు సినిమాల ద్వారా మన వెండి తెరపైకి రాబోతోంది సమంత. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత ఈ రోజు ఒక గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. రీసెంట్ గా దసరా ఫెస్టివల్ కి న్యూ బిగినింగ్ అనే క్యాప్షన్ తో తన కొత్తింటి గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా, ఈ రోజు తన హౌస్ కి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. అయితే ఇప్పటి వరకు కూడా నాగ చైతన్య సమంత ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కొనుక్కున్న ఇంట్లో ఉన్న సమంత ఇప్పుడు కొత్త ఇంటికి షిఫ్ట్ అవబోతున్నారు. ఇంటిని కొనుగోలు చేసిన సమంత అది హైదరాబాద్ లోనా ముంబైలోనా అయితే క్లారిటీ ఇవ్వలేదు, కానీ తన హౌస్ టూర్ కి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్న సమంత జిమ్ రూమ్, పూజా గది, బెడ్రూమ్ అంటూ తన హౌస్ కి సంబంధించిన పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. రీసెంట్ గా దసరా ఫెస్టివల్ కి తన కొత్త ఇంట్లో అమ్మవారి పూజ చేసుకున్న బ్యూటిఫుల్ పిక్స్ ని కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటూ గుడ్ news ని షేర్ చేసుకుంది. అయితే సమంత చాలా కాలంగా డైరెక్టర్ రాజ్ తో రిలేషన్షిప్ లో ఉన్నారన్న వార్తలు అయితే వస్తున్నాయి. త్వరలోనే రెండో వివాహం చేసుకోబోతున్న వార్తలు వస్తున్నాయి. తాజాగా ఆమె కొత్తింటికి షిఫ్ట్ కావడంతో ఈ వార్తలు మరింత బలం చేకూర్చింది.